స్వయం జనహితం పృష్టేన సర్వాత్మనాం ప్రోక్తం స్వస్య చ కీర్తనం ప్రపదనం స్వస్మై ప్రసూనార్పణం సర్వేషాం ప్రకటం విధాతుమనిశం శ్రీధన్వినపురే జాతాం వైదిక విష్ణుచిత్తతనయాం గోదాం ఉదారాం స్తుమః. శ్వేతవరాహ కల్పం. ఒక్కొక్క కల్పంలో కొన్ని చతుర్యుగాలు, కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, ఇటువంటి చతుర్యుగాలు కొన్ని కలిస్తే ఆ లెక్క ప్రకారం జ్యోతిషశాస్త్రం ప్రకారం అదొక కల్పం. అందులో శ్వేతవరాహ కల్పం అనేటటువంటి కల్పంలో సృష్టి ఆరంభ సమయంలో భగవంతుడు శ్రీమన్నారాయణుడు భూదేవి యొక్క ప్రార్థనతో ఆమెకు ఒక రహస్య విషయాన్ని ఉపదేశ రూపంగా చెప్పినట్ట. అయ్యా, లోకంలో సరే పశుపక్ష్యాదులో క్రిమి కీటాదులో వాటికి జ్ఞానం లేదనుకోండి, అవి తాము ఎట్లా ఉజ్జీవించాలి అనేటువంటి వివేకం కూడా వాటికి ఉండదు. మానవులకు దేవతలకు మొదలైనటువంటి వారికి విజ్ఞానం ఉన్నది కనుక వీరు తమకు ఇది మేలును కలిగించే వ్యాపారం, ఈ పనిని చేస్తే ఈ విధంగా మనం ధర్మాన్ని ఆచరిస్తే ఉజ్జీవించగలం అనే జ్ఞానం ఉన్నది కదా. ఇటువంటి మానవులు ఆయా యుగములలో ఉజ్జీవించడానికి తగినటువంటి మార్గం ఏమిటి అని భూదేవి ఆ సృష్టి ఆది సమయంలో ఆదివరాహ స్వామిని గురించి ప్రశ్నించిందిట. ప్రశ్నిస్తే ఆ స్వామి చెప్పినటువంటి సమాధానం ఇది. అట్లా భగవంతుని ద్వారా తాను ఒక ప్రశ్నను వేసి ప్రతి మానవుడు ఉజ్జీవించడానికి తగిన మార్గం ఇది అని తెలుసుకొని ఆమె భూ గోదా అమ్మవారి రూపంలో అవతరించి మనకందరికీ భగవత్ ప్రాప్తికి కావలసినటువంటి సేవా కార్యక్రమాన్ని వ్రత రూపంలో అనుష్ఠించి చూపించింది. అటువంటి గోదాదేవికి నమస్కారం చేస్తున్నాము అని ఇప్పుడు చెప్పిన ఈ శ్లోకంలో ఉన్న ప్రధానమైనటువంటి తాత్పర్యం. కల్పాదౌ, శ్వేతవరాహ కల్పానికి మొట్టమొదటి సమయంలో హరిణా స్వయం జనహితం పృష్టేన, జనహితం పృష్టేన, మానవ మాతృలకి హితం ఏది? హితం అంటే వాళ్ళు ఉజ్జీవించడానికి బాగుపడటానికి తగినటువంటి మార్గం ఏది? ఏ మార్గాన్ని వాళ్ళు అనుసరించి ఆచరిస్తే వాళ్ళు ఉజ్జీవించగలుగుతారు అని భూదేవి అడిగితే, స్వయం జనహితం పృష్టేన సర్వాత్మనాం ప్రోక్తం స్వస్య చ కీర్తనం. ఆయన చెప్పాడు, సృష్టికర్తను నేను, నా సృష్టిలో చేరినటువంటి వాళ్ళే బ్రహ్మ దగ్గర నుంచి కీటం వరకు ఉండేటువంటి సర్వప్రాణి సముదాయం కూడా వాళ్ళందరూ కూడా ఎట్లా ఉజ్జీవించాలి అని అంటే, ప్రోక్తం స్వస్య చ కీర్తనం, నా యొక్క ప్రభావాన్ని తెలుసుకొని నన్ను ఉపాసించడానికి మార్గం ఏమిటో, భగవంతుని యొక్క నామములలో ఏ ఏ విశేషాలు ఉన్నవో, ఏ ఏ బీజాక్షరాలు ఉన్నాయో అటువంటి నామములతో నన్ను గురించి సంకీర్తనం చేసినట్లయితే అది మానవుడికి ఉజ్జీవన హేతువు. స్వస్య చ కీర్తనం అంటే తనను గురించి సంకీర్తనం చేసేటటువంటి భగవన్ నామాలు ఉన్నాయే, ఆ నామాలను అనుసంధించండి. ఆ నామాలు ఎక్కడివి? భగవంతుని యొక్క నామములు ఇప్పుడు మీరు సహస్రనామం పారాయణం చేశారు. మీరు చేసినటువంటి సహస్రనామాలలో ఉన్నటువంటి నామములు వెయ్యి కూడా ఎక్కడి నుంచి వచ్చినాయి? ఆ సహస్రనామాన్ని రచించినటువంటి వ్యాసుడు కూర్చినవా అంటే వ్యాసుడు కూర్చినవి కాదుట. మనం పీఠికలో మొట్టమొదట మనం చదువుకుంటుంటాం, యాని నామాని గౌణాని విఖ్యాతాని మహాత్మనః ఋషిభిః పరిగీతాని తాని వక్ష్యామి భూతయే. భగవంతుని గురించి తపస్సు చేసి ఆయనను సాక్షాత్కరించుకున్నప్పుడు ఆయనలో ఉన్నటువంటి ఏ ఏ గుణాలైతే తమను ఆకర్షించినయో, ఎంత అద్భుతం ఇటువంటి మహాగుణములు కలవాడు కదా ఈయన అని కొన్ని కొన్ని గుణములను ఆయనలో ఉండే సౌందర్యాదులు కానీ, ఆయనలో ఉండే పరాక్రమాదులు కానీ, సర్వజ్ఞత్వం, సర్వశక్తిత్వం, దయా, వాత్సల్యం మొదలైన అనేక గుణాలు ఏవైతే ఉన్నాయో ఆ గుణములను తాము సాక్షాత్కరించుకున్నప్పుడు ఒక్కొక్క నామాన్ని భగవంతుడికి పెట్టారట. తమను భగవంతునిలో ఉన్న ఏ గుణం ఆకర్షించిందో ఆ గుణానికి తగినట్లుగా ఆ నామాన్ని పెట్టారు. గౌగుణ అని అనే దానికి అర్థం అది. ఒక్కొక్కడికి ఒక్కొక్క పేరు పెడతాం, బిరుదును పెడతాం మనం. దేన్ని బట్టి బిరుదును పెడతాం? వాడు చేస్తున్నటువంటి గొప్పతనాన్ని బట్టి. మహాదాత అయినటువంటి వాడిని తీసుకొని వచ్చి వాడిని నువ్వు ఓ మహావీరుడా, ఓ గండర గండ, ఓ సింహ సమ పరాక్రమం కలవాడా అని మనం చెప్పాం. దానం చేయడం ఆయన స్వభావం. దానికి తగినట్టుగా ఓ దాన కల్ప వృక్షాను ఏవో ఇటువంటి బిరుదులు ఇయ్యాలి. అట్లా భగవంతునిలో ఉండే గుణములను అన్నింటినీ గ్రహించి తమను ఆకర్షించినటువంటి గుణములను బట్టి భగవంతుడికి నామములను పెట్టారు మహర్షులందరూ కూడా.
అట్లా మహర్షులు పెట్టినటువంటి ఆ నామములను తీసుకువచ్చి ఒక చోట కూర్చి స్తోత్ర రూపంగా మనకు అందించినటువంటి వాడు వేదవ్యాసుడు. కనుక విష్ణు సహస్రనామాలలో ఉండే నామాలన్నీ కూడా భగవంతుని యొక్క అనేక అనేక గుణములను నిరూపించేటువంటివే. ఆయా నామములను బట్టి ఆయనలో ఉండేటువంటి మహాప్రభావం ఎటువంటిదో మనం తెలుసుకొని ఆరాధన చెయ్యాలి. అదే స్వస్య కీర్తనం అనే దానికి ప్రధాన అర్థం. నా నామ సంకీర్తనం చెయ్యండి, నా నామ సంకీర్తనంలోనే ఒక్కొక్క నామంలో నా యొక్క వైభవాన్ని తెలిపేటువంటి దివ్యములైనటువంటి ప్రభావాలు ఉన్నాయి, బీజాక్షరాలు ఉన్నాయి. అటువంటి ఆ నామానుసంధానం చేస్తే ఉజ్జీవించడానికి సులభ మార్గం. అంటే యజ్ఞాలను చెయ్యాలో తపస్సులు చెయ్యాలో వాటికి తగినట్లుగా ఇంద్రియ నిగ్రహం కావాలనేమో, మరి మేము అన్ని చెయ్యలేమే అని అనుకోని అవసరం లేదు. భగవన్నామ సంకీర్తనం చేస్తుండండి, అదే మీకు అన్ని విధములుగా రక్షణ కల్పిస్తుంది అని శ్రీమన్నారాయణుడు ఆ భూదేవికి మొట్టమొదటి ఉపదేశాన్ని చేసినాడు. ప్రోక్తం స్వస్య చ కీర్తనం. రెండవది ప్రపదనం. ప్రపదనం అంటే శరణాగతి చెయ్యటం. ఎవరైతే భగవంతుడి యొక్క తత్వాన్ని తెలుసుకొని తమ యొక్క స్వరూపాన్ని తెలుసుకొని తాము ఉజ్జీవించాలి అని అంటే తమలో తగినటువంటి శక్తి సామర్థ్యాలంటూ ఏమీ లేవు. సరే, తాము కాకపోతే మరి ఎవరైనా ఇతరులు ఉన్నారు కదా, ఏ దేవతలో వారో వీరో అనేక రకాలుగా బ్రహ్మ రుద్ర వినాయక మొదలైనటువంటి దేవతలు అందరూ ఉన్నారు కదా, ఆ దేవతలను ఆశ్రయిస్తే మనం ఉజ్జీవిద్దామేమో అని అనుకుందామా అనంటే ఆ దేవతలు కూడా తమకు కష్టములు కలిగినప్పుడు ఒక మహానుభావుడిని ఇదిగో ఈ జగత్కారణభూతుడైన పరమాత్మనే కదా ఆశ్రయిస్తున్నారు కనుక ఆయననే ఆశ్రయిద్దాం. వారు రక్షకులు కారు ఇతరులు, మనము మనల్ని రక్షించుకోలేము. ఇటువంటప్పుడు భగవంతుని మీద ఆర్ప ఆత్మార్పణం చేయటమే శరణాగతి యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశ్యం. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే శ్రీమతే నారాయణాయ నమః. నేను ఆయన యొక్క శ్రీపాదములనే శరణముగా రక్షణముగా భావించి ఆత్మార్పణం చేస్తున్నాను. ఆయనయే నాకు రక్షకుడు, నన్ను నేను రక్షించుకోలేను, ఇతరులు కూడా రక్షించలేరు అనే భావంతో స్వప్రయత్నాన్ని, తనను రక్షించుకోవటానికి తాను చేయవలసిన ప్రయత్నాన్ని పూర్తిగా వదులుకొని భగవంతుని మీ శ్రీపాదముల మీద భారమును ఉంచటానికి శరణాగతి అని అంటారు.
గజేంద్రుడు భగవంతుని గురించి ఎప్పుడు శరణాగతి చేశాడు? తనకి బలం ఉన్నంత వరకు కూడా ఆ మొసలితో పోరాడాడు. ఎన్నో ఎంతో కాలం పోరాడాడు. ఎంతకాలం పోరాడినా తన బలం తగ్గుతోంది, ఆ ఇక దానికి వశమైపోయే పరిస్థితి వచ్చింది. తనకు రక్షించేటటువంటి వాళ్ళు ఎవరూ లేనప్పుడు జగత్కారణభూతుడైన ఓ పరమాత్మ అని ఆయన గురించి ఆక్రోశిస్తే మొట్టమొదట తక్కిన ఆ దేవతలో ఈ దేవతలో వారో వీరో రక్షిస్తారేమో అని కూడా ఆక్రోశించేట ఆయన. నాహం నాహం నచాహం నచ భవతి పునః తాదృశో మాదృశేషు, నేను నిన్ను రక్షించలేను, నేను రక్షించలేను, నేను రక్షించలేను, మాలో నిన్ను రక్షించగలిగినటువంటి వాడంటూ ఎవరూ లేడు, అదిగో భగవంతుడినే మాలాగా నువ్వు కూడా ఆశ్రయించు అని వాళ్ళు చెబితే అప్పుడు భగవంతుడిని గజేంద్రుడు ఆశ్రయించాడు. అది శరణాగతి. తనలో శక్తి ఏమీ లేదు అని తెలుసుకొని సర్వభారము నీదేనని భగవత్పాదారవిందముల ఎందు సమర్పించడం అనే శరణాగతి. ఈ శరణాగతి చేసినటువంటి వ్యక్తి యజ్ఞాలో యాగాలో తపస్సో ఇవేమీ చేయకపోయినా ఉజ్జీవించగలడు. ఇది మరొక సులభ మార్గం. భగవన్నామ సంకీర్తనం సులభ మార్గం. రెండవది, ఇదిగో శరణాగతి చేయటం అనేటువంటిది సంపూర్ణమైన విశ్వాసం ఉండి శరణాగతి చేస్తే చాలు, ఇతరమైన వ్యాపారాలు తానేమీ చేయనవసరం లేదు. ఇది రెండవ మార్గం. స్వస్య కీర్తనం ప్రపదనం స్వస్మై ప్రసూనార్పణం మరొకటి. ఇదిగో ఇప్పుడు మీరు చేస్తున్నారు, పుష్పాలన్నింటినీ అల్లుతున్నారు. ఎవరి కోసం అల్లుతున్నారు? భగవంతుడి యొక్క పాదారవిందములను సమర్పించడానికి కోసం, ఆయనకి అర్చన చేయటానికి కోసం మీరు చేస్తున్నారు. అట్లా భగవంతుని ఆరాధించడానికి తగినట్లుగా పుష్ప కైంకర్యం చెయ్యండి. అట్లా చేసినటువంటి వాళ్ళు మంచి ఉత్తమమైనటువంటి నిర్మలమైన మనస్సుతో సులభమైనటువంటి పుష్ప కైంకర్యం చేసినటువంటి వాళ్ళు ఉజ్జీవించగలరు అని మూడవ మార్గాన్ని చెప్పినట్ట ఆ ఆదివరాహస్వామి భూదేవికి. ప్రపదనం స్వస్మై ప్రసూనార్పణం, ఇది చివరిదన్నమాట. ఈ ప్రసూనార్పణం అనేటువంటి మార్గాన్నే అవలంబించారు మనకి ఋషుల మహరు ఆళ్వార్లలో ఒకరు. ఎవరు? ఆండాళమ్మ వారి తండ్రి గారు విష్ణు చిత్తులు. ప్రతిరోజు ఉద్యానవనం వేసుకొని ఆ ఉద్యానవనంలో ఉండేటువంటి తులసి కానీ పుష్పాలు కానీ తయారు చేసుకొని తామే కూర్చి పెరుమాళకు తీసుకుని సమర్పించేవారు. స్వస్మై ప్రసూనార్పణం అని భూదేవికి ఆ స్వామి ఉపదేశించినటువంటి మార్గాన్ని తమ అనుష్ఠానంలో పెట్టుకున్నారన్నమాట. సర్వేషాం ప్రకటం విధాతు మనిషం, అందరికీ ఈ ఉత్తమ ధర్మాలను మూడింటిని కూడా లోకంలో ప్రకటింపు చేయటానికి కోసమే ఆ భూదేవి ఇదిగో ఈ గోదామ్మవారుగా మనకు అవతరించారు.
శ్రీ ధన్వీన వియ్యపురే జాతాం. ధన్వీన వియ్యపురం అంటే విల్లిపుత్తూరు. ధన్వి అంటే ధనుస్సును ధరించినటువంటి వాడు. విల్లి పుత్తూరు కొత్త నగరం, ధన్వి నవ్యపురం అని ఆ పేరు, దానికి సంస్కృతంలో పేరు విల్లిపుత్తూరుకి. అక్కడ అవతరించినటువంటి గోదాముదారాంస్తుమహ, ఆ చెప్పినటువంటి ధర్మాన్ని అనుష్ఠించి చూపించడానికి భూదేవియే గోదా రూపంగా అవతరించారు. అటువంటి గోదా అమ్మవారికి మేము నమస్కారం చేస్తున్నాము అని ఆ ఆ శ్లోకానికి తాత్పర్యం. ఇది ఆండాళమ్మవారిని గురించి, గోదా అమ్మవారిని గురించి నాలుగు రచించినటువంటి గోదా చతుశ్లోకి అనే స్తోత్రంలో మూడవ శ్లోకం ఇది. పరాశర భట్టర్ అనేటువంటి ఆచార్యులు రామానుజుల వారి తర్వాత ఆ వైష్ణవ సిద్ధాంత పీఠానికి ఆచార్యులుగా వచ్చినటువంటి వారు గోదామ్మవారిని గురించి రచించినటువంటి స్తోత్రం, చిన్న నాలుగు శ్లోకాల స్తోత్రం, అందులోకి ఈ స్తోత్రం. ఇప్పుడు ఇక్కడ ఒక ప్రశ్న వస్తుంది. మనం భగవంతుడిని ఆశ్రయిస్తున్నాం. భగవంతుడిని ఆశ్రయించేటప్పుడు పెద్దల యొక్క ఉపదేశం ప్రకారం ఆయనయే సర్వకారణభూతుడు కనుక మన కష్టాలన్నింటినీ తొలగించగలిగినటువంటి సామర్థ్యం కలవాడు కాబట్టి మనకు మోక్ష ప్రదాత, మోక్షం ఇచ్చేతి జనార్దనాత్ అని ఉంటుంది శాస్త్రం. జనార్దనుడే మోక్షం ఇయ్యగలవాడు. తక్కిన వారందరూ కూడా తమకు మోక్షం కావాలన్నా ఆయన్ని ఆశ్రయించవలసిందే అని చెప్పినట్లుగా ఆ జనార్దనుడిని ఆశ్రయించి మోక్షమును పొందాలి అనుకునేటువంటి వాళ్ళందరూ కూడా ఉజ్జీవించడానికి తగినటువంటి విధంగా ఒక మార్గం మనకు ఈ వైష్ణవ సంప్రదాయంలో చెప్పబడ్డది. ఇప్పుడు శరణాగతిని మనకు మార్గం ఉత్తమమైన మార్గంగా మనం చెప్పుకున్నాం. శరణాగతి చేసేటప్పుడు ఆయన మోక్షాన్ని ఇస్తున్నాడు, మనం ఆయన్ని ఆశ్రయిస్తున్నాం చాలు కదా. ప్రక్కన లక్ష్మీ అమ్మవారిని ఆశ్రయించి మొట్టమొదట ఆమె శరణాగతి ఆమెకి శరణాగతి చేసిన తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళాలి అని ఎందుకు అని అంటే మొన్న ఒకసారి కూడా మనం చెప్పుకున్నాం. భగవంతుణ్ణి మనం నేరుగా ఆశ్రయించేటట్లయితే ఒక్కొక్కప్పుడు ఆయన సర్వస్వామి కనుక, నిరంకుశ స్వతంత్రుడు కనుక ఆయన యొక్క స్వభావాన్ని బట్టి తన ఆజ్ఞను నెరవేర్చలేదనే భావంతో ఒకవేళ మనం చేసిన శరణాగతిని కూడా తిరస్కరించి నువ్వు పరిశుద్ధమై నిష్కల్మషమైన మనస్సు కలిగి పాపాలన్నింటినీ తొలగించుకొని వస్తేనే నిన్ను రక్షిస్తాను అని ఆయన మనల్ని త్రోసివేయవచ్చు. అటువంటప్పటికి మనం ఏం చెయ్యాలి? మన పాపాలన్నింటినీ తొలగించుకోవడానికి కోసం మనం ప్రాయశ్చిత్తంగా ఎన్నో ధర్మకార్యాలను చెయ్యాలి. ఎన్ని ధర్మకార్యాలని ప్రాయశ్చిత్తంగా చేస్తే మన పాపాలు తొలగిపోతాయి అనుకుంటే మన ప్రతి జన్మలోనూ చేస్తున్నటువంటి ఒక్కొక్క పాపం చూస్తే పర్వత రాసుల్లాగా ఉన్నాయి.
వాటినన్నింటినీ ముందు ఎన్ని జన్మలలో మనం అనుభవించాలో కనుక వాటిని తొలగించుకొని, అంటే కాళ్ళు కడుక్కున్న తర్వాత ఆలయంలోకి వెళదామంటే అసలు బురదే అంతాను, కాళ్ళు కడుక్కోవటానికి మంచినీళ్ళు కూడా దొరికే ప్రదేశం కాదు అది. అట్లాగా అన్ని విధాలుగా పాపాలలో మునిగి ఉండేటువంటి మనం ఈ పాపాలన్నింటినీ తొలగించుకున్న తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళి ఆశ్రయిస్తే అనుగ్రహిస్తాడు అనుకుంటే అది సంభవం అయ్యేటటువంటిది కాదు. అందువల్లనే మనల్ని అనుగ్రహించగలిగినటువంటి మనకు తల్లి లాంటి మృదువైన స్వభావం కల లక్ష్మీ అమ్మవారిని కనుక మొదట ఆశ్రయిస్తే, తల్లి నేను ఏదో అపరాధాలను చేశాను తెలవక, ఇవాళకి నాకు ఏదో సద్బుద్ధి కలిగింది, ఒక మహానుభావుల యొక్క కటాక్షం వల్ల నేను మారి ఏదో భగవంతుడిని ఆశ్రయిస్తున్నాను, ఈ సమయంలో నువ్వు కాస్త దగ్గర ఉండి నన్ను ఆ స్వామి అనుగ్రహించేటట్లుగా కాస్త ఉపదేశం చెయ్యి, ఆయనకు ఉపదేశం చెయ్యి, నేను చేసిన దాంట్లో ఏమైనా లోపం ఉంటే సవరింపులు చేసి కాదురా నీవు ఇట్లా వర్తించు నీవు చెప్పు, మా ఇద్దరికి నీ మధ్య నీవు ఘటకురాలి, ఇద్దరిని కలిపేటటువంటి దానివి అని మొట్టమొదట ఆమెను ఆశ్రయించి శరణాగతి చేస్తే మన శరణాగతి ఫలిస్తుంది అని చెప్పి పాంచరాత్రం మొదలైనటువంటి శాస్త్రాలలో ఈ శరణాగతి యొక్క తత్వం మనకి బోధింపబడ్డది. కనుకనే రామానుజుల వారు శరణాగతి గద్యం అని శరణాగతి తత్వాన్ని తెలుపుతూ తాము రంగనాథ స్వామి యొక్క సన్నిధిలో శరణాగతి చేశారు. చేస్తూ మొట్టమొదట అమ్మ లక్ష్మీ అమ్మవారికి శరణాగతిని చేసే తర్వాత భగవంతుడి విషయంలో శరణాగతి చేసినట్టుగా మనకు తెలుస్తుంది. సరేనండి, శరణాగతి చేసేటప్పుడు మొదట లక్ష్మీ అమ్మవారికి కూడా శరణాగతి చేసి భగవంతుడిని ఆశ్రయిద్దాం చాలు కదా. రెండవ ప్రక్కన ఎవరున్నారు ఆ భగవంతుడికి? ఒక పక్క లక్ష్మీ అమ్మవారు ఉంటే రెండో ప్రక్కన భూదేవి అమ్మవారు ఉన్నారు. మరి వారికి శరణాగతి చేయటం ఎందుకులేండి అని అనుకోకండి అని గోదా అమ్మవారిని గురించి, గోదా అమ్మవారు ఆ భూదేవి యొక్క అపరావతారమే కదా, ఆ ప్రక్కనే వెంచేసినటువంటి ఆ భూదేవి రూపంలో ఉన్నటువంటి ఆ గోదామ్మవారిని కూడా మనం శరణాగతి చేద్దాం. ఎందుకు అంటే గోదామ్మవారికి శరణాగతి చేస్తే ఈ లక్ష్మీ అమ్మవారు చేసినటువంటి పురుషకారం అంటాం, అంటే మనకి ఘటకురాలుగా ఉండి ఆ స్వామికి మనకున్న సంబంధాన్ని కల్పించి చేకూర్చిందే ఆమె చేసినటువంటి ప్రయత్నం సఫలం అవుతుంది. ఒక్కొక్కప్పుడు ఆ భగవంతుడు కూడా నువ్వెప్పుడు ఇట్లాగే చెప్తుంటావులే, ప్రతివాడిని ఎవడో పాపాత్ముడిని తీసుకురావడం వాడికి కొంచెం సద్బుద్ధి పోయి కాళ్ళ మీద పడ్డాడండి, రక్షించకపోతే ఎట్లాగండి, సహస్రనామార్చనలో ఆ అర్చనలో ఈ అర్చనలో ఎన్నో కైంకర్యాలను చేస్తున్నాను, ఏమి నన్ను రక్షిస్తాడో రక్షించడో అని మళ్ళీ అవిశ్వాసంతో దేవతాంతరాలను ఆశ్రయిస్తే ఇంకో ఆ దేవత రక్షిస్తాడేమో, ఇంకో దేవత రక్షిస్తున్నాడేమో, ఆయన రక్షిస్తాడేమో అనుకుంటే చేసినటువంటి శరణాగతి కూడా నిష్ప్రయోజనం అవుతుంది అని మనకు శాస్త్రం చెప్తుంది.
పార్శ్వే పరత్ర భవతి యది తత్ర న స్యాత్ ఆర్ద్రాపరాధిని జనేపి, సంపూర్ణంగా అనేక రకములైనటువంటి అపరాధాలను చేసి ఉన్నటువంటి వాడు, అంతకుముందు కూడా కొన్ని క్షణాలకు ముందు కూడా అపరాధం చేశాడు, వెంటనే మనస్సు మారిపోయింది, సద్బుద్ధి కలిగింది, ఇక మళ్ళీ అటు పక్కకి వెళ్ళకూడదు అనుకున్నాడు. అటువంటి వాళ్ళని మనం చాలా మందిని చూస్తుంటాం లోకంలో కూడా, చరిత్రలో కూడా మనకి ఇప్పుడు ఉన్నారు. ఏలూరులో చలం అనే ఒక ఆయన ఉండేవాడు. చలం గారు, వెంకటాచలం, వెంకటాచలం గుడిపూడి వెంకటాచలం గారు ఆయన పేరు. ఎంతటి దుష్ట స్వభావం అంటే పశువులన్నీ స్వేచ్ఛగా వర్తించగలుగుతున్నాయి, మానవుడికి నియమాలు ఏమిటి, తల్లి ఏమిటి, చెల్లెలేమిటి, ఇంకొకటి ఏమిటి, ఇంకోటి ఏమిటి, గృహస్థాశ్రమం ఏమిటి, ఆ పెళ్ళాంతోటే ఉండాలని ఏమిటి, కనుక స్వేచ్ఛగా ఎవడైనా సరే పశువుల్లాగా విహరించవచ్చు, తప్పు లేదు అని ప్రచారం చేసిన వాడు గుడిపూడి వెంకటాచలం. పుస్తకాలు రాశాడు. మారిపోయింది మనసు చివరకు వచ్చేటప్పటికి వెంటనే మనసు మారిపోవడంతో వెళ్ళి అరుణాచలంలో ఆ అరవిందుడు ఆశ్రమంలో ఇప్పుడు యోగీశ్వరుడుగా ఉన్నాడు. చాలా ఆశ్చర్యం. అట్లాగే ఆర్ద్రాపరాధులైన వాళ్ళు కూడా, ఎన్నో అపచారాలను చేసినటువంటి వాళ్ళు కూడా మనస్సు మారి, స్వామి ఇక నేను భరించలేను, నన్ను రక్షించవలసినటువంటి వాడివి నీవే, నా పాపాలన్నింటినీ తొలగించి అని శరణాగతి చేస్తే రమయా వినివేద్యమానే పక్కన ఉండేటువంటి లక్ష్మీ అమ్మవారు కూడా వాడు ఏదో అపరాధాలను చేశాడు, కానీ ఇప్పుడు సద్బుద్ధి కలిగినప్పుడు మీరు ఇదే క్షణంలో ఇదే మంచి అవకాశం కనుక వాడిని రక్షిస్తే బాగుపడిపోతాడు కదా, మీకు సాధ్యం కానిదంటూ ఏముంది? చిన్న వస్తువును తీసుకొచ్చి దాన్ని ఎక్కడో ఉన్నత స్థానంలో పెట్టగల సర్వస్వతంత్రుని కదా నీవు. దధిభాండు అనేవాడు సామాన్య వ్యక్తి, పెరుగు అమ్ముకునేవాడు, వాడిని తీసుకువెళ్ళి వెంటనే మోక్షం ఇచ్చావే, ఏ యోగ్యత లేకపోయినా అది నీ ఇష్టం, స్వతంత్రుడివి గనక. ఒక రాజ్యం ఉన్నది, ఆ రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు చక్రవర్తి. ఆయన యొక్క ఆజ్ఞ ప్రకారం రాజ్యంలో అంతా వర్తించాలి, నడిచి తీరాలి. రత్నాలంటే ఒక్కొక్క రత్నం కోటి రూపాయలు వెల చేసేటువంటి మహాజీవరత్నాలు కూడా ఉన్నాయి. ఆ మహారాజు ఏం చేశాడంటే ఆయన దగ్గర కోట్ల కొలది ఇటువంటి రత్నాలు ఎన్నో ఉన్నాయి. ఆ రత్నాలకన్నిటికీ వెలలేదు అని ఒక ఆర్డర్ జారీ చేశాడు అనుకోండి.
అయ్యా మరి వేటికి వెల అని అంటే గచ్చకాయలు ఉన్నాయే, ఒక్కొక్క గచ్చకాయకి వెయ్యి రూపాయలు వేలబెట్టండి అని ఆర్డర్ జారీ చేశాడు అనుకోండి, వాడి రాజ్యంలో వాడిని కాదనే వాడు లేడు. ఈ రత్న ఈ గచ్చకాయలే ఎక్కడ బజారులో కనబడకుండా అయిపోయి వెయ్యి రూపాయలకు ఒకటి కొనుక్కోవలసినటువంటి పరిస్థితి వస్తుంది. కోట్ల కొలది వెల చేసేటటువంటి రత్నాలు ఎవరికి దొరకనటువంటి బజారులో పడి పడిపోతాయి. ఏ విధ రత్నాలు ఎందుకు వెలలేని రత్నాలు అని పారేసేస్తారు. దానికి కారణం స్వతంత్రుడైనటువంటి చక్రవర్తి యొక్క ఆదేశమే కదా మూల కారణం. అట్లాగే సామాన్యుడైనటువంటి వాడిని నీవు నీ స్థ నీ దివ్యస్థలానికి తీసుకోగలిగినటువంటి సర్వశక్తి కలవాడివి నీవు, నిన్ను కాదనగలవాడెవడు లేడే. కనుక ఇటువంటి వాడైనా నువ్వు అనుగ్రహిస్తే వాడు బాగుపడతాడు కదా అని లక్ష్మీ అమ్మవారు బోధిస్తుంటుంది ఒక పక్క నుంచి. అట్లా లక్ష్మీ అమ్మవారు బోధిస్తున్నప్పుడు ఈయన కొంచెం చికాకు పడి, ఏమిటిది ఎప్పుడు నాకు నీతో బాధ వస్తుంది, చూద్దాంలే అని ఇటు పక్కకి ముఖం తిప్పాడు అనుకోండి. ముఖం తిప్పినప్పుడు ఏమవుతుంది? పార్శ్వే పరత్ర భవతి యది తత్ర నస్యాతమా. తల్లి భూదేవి గోదాదేవి, పక్కన కనుక నీవు లేకపోతే నా పని ఏమయ్యేది? నీవు పక్కన ఉన్నందువల్ల అవునండి మా అక్కగారు చెప్పింది వాడిని రక్షించకపోతే ఎట్లాగా అని చెప్పి నన్ను రక్షింపజేయటానికి చిట్ట చివరి ఛాన్స్ నువ్వే ఇచ్చావు కనుక నేను ఉజ్జీవించగలిగాను, కనుక నీకు ఒక నమస్కారం అమ్మా అని చెప్పి గోదాదేవిని గురించి స్తోత్రం చేస్తున్నారు ఆ శ్లోకంలో. అట్లా మనల్ని అనుగ్రహించడానికి ఇంక ప్రక్క లక్ష్మీదేవి, మరొక ప్రక్క భూదేవి, మన అపరాధాలన్నింటినీ క్షమించేటువంటి తల్లి ఆమెయే గోదా రూపంలో అవతరించి మన చేత ఆచరింపబడేటటువంటి ఈ వ్రతానికంతా ఉపదేష్ట మార్గదర్శకురాలు కనుక ఆమెకి నమస్కారం చేసుకుందాం. ఆమె నమస్కారం చేసి ఆమె యొక్క పాసురాలలో ఉండేటువంటి అర్థాన్ని ఈ నెల రోజులను మనం ఆస్వాదిస్తూ ఈ వ్రత పుణ్య ఫలాన్ని మనం పొందుదాము అని మొత్తం పెద్దల యొక్క ఆనాటి నుంచి రామానుజులకు పూర్వం నాథమునులు, రామానుజులకు పరమాచార్యులు యామునాచార్యుల వారిని, యామునాచార్యుల వారికి తాతగారు నాథమునులు అని, ఆళ్వారులు అని వారి కాలం నుంచి వస్తున్నటువంటి ఈ సంప్రదాయాన్ని మనం కాపాడుకోవటం మన యొక్క విధి అని దీన్ని బట్టి మనకు తెలుస్తుంది అన్నమాట.
ఒక సదభిప్రాయం కలుగుతుంది కదా.